అంటే మీరు తర్వాత ఆయన ప్రయాణం ఇంకా ఇంకా హైట్స్కి ఇంకా అలాగా జగద ఖైదీ నుంచి అలా ఆయన జర్నీ అన్నది ఎక్కడ ఆగలేదండి, అలాగ మీదకి వెళ్తూనే ఉంది.
ఆగలేదు,
ఆ ఆ ప్రయాణాన్ని గనక మీరు ఎన్ని సంవత్సరాల నిర్మాతగా ఇండస్ట్రీలో భారీ సినిమాలు చేస్తున్న నిర్మాతగా ఆయన ప్రయాణం మీద కామెంట్ చేయమంటే ఏం చేస్తారు సార్?
<laughs> ఆయన ప్రయాణం మీద కామెంట్ చేయటం అంటే నమస్కారం, <laughs> అంతే.
దండం పెట్టాడు
మహానుభావుడు సార్, ఇక్కడ లేని ఉన్నతమైన వ్యక్తి. ఇది చెప్పాలంటే ఈ ఇంటర్వ్యూ సరిపోదు, <laughs> కోట్లలో చెప్పలేము
ఒకసారి ఒక పోట్లోనో ఒక మాటలోనో చెప్పలేరు చెప్పలేరు. కానీ ఆ తర్వాత మీరు ఇంద్ర తీసినప్పుడు ఆ ప్రయాణం ఆ ప్లాన్
ఇంద్రాకి మధ్యలో మా ఒక సినిమా ఉంటుంది
చూడాలనుంది.
చూడాలి, అది కూడా మొత్తం మహత్తరమైన సినిమా సినిమా అంటే మా మహత్తరమైన సినిమా అది.
అవును,
అది నూట పాతిక రోజులు ఎంతో షూట్ చేసాము, వంద రోజులు నూట పాతిక రోజులు ఆడుతూనే ఉండేది.
ఎన్ని రోజులు తీసిరా అన్ని రోజులు ఆడింది.
<laughs> అది ఆడింది. అది అమోఘమైన సినిమా. దాని తర్వాత ఇంద్ర, ఇంద్ర తర్వాత మన ఆ సినిమా తెలుసు కదా మీకు,
ఎస్, ఇంద్ర అదే మన Jai Chiranjeevi.
జై Chiranjeevi.
Yes sir, yes.
నాలుగు నాలుగే
నాలుగు నాలుగు ఆణిముత్యాలండి, దాంట్లో తిరిగలేదు. ఈ ఒక నిర్మాత బయటకు వెళ్ళి ఒక ఫ్లాప్ తీసి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న టైంలో ఆయన డేట్లు ఇచ్చి మళ్ళీ ఆ ప్రొడ్యూసర్కి ఒక మంచి లైఫ్ వచ్చేటట్టుగా ఆయన చేస్తారు, చేశారు అని ఒక పాపులర్ కామెంట్ ఉన్నది సార్ ఇండస్ట్రీ.
ఇప్పుడు ఉంటుందండి ఆ కామెంట్ ఆయన మీద, ఇప్పుడు ఉంది. ఇప్పుడు ప్రతి సినిమా మొదలుపెట్టేటప్పుడు అన్నీ జాగ్రత్తగా చూసుకున్నారు, అన్నీ నా సైడ్ నుంచి ఇంకేమన్నా కావాలా అది ఇది అని అడిగి చేసేవాడు.
మీ అనుభవంలో మీ ఎత్తుపల్లాల్లో ఆయన తాలూకా కాంట్రిబ్యూషన్ ఎలా ఉండేది సార్? అంటే మీరు ఏదైనా ఒక సినిమా తీసి డిసప్పాయింట్ చేసి వెంటనే మళ్ళీ ఆయనతో చేయడం అన్న ఆ గ్యాప్, ఆ మధ్యలో ఆయన ఎంకరేజ్మెంట్ ఎలా ఉండేది సార్?
బ్రహ్మాండంగా ఉండేది సార్. ఆయనతో తీసిన ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు పట్టి ఉంటాయి కదా ఈ నాలుగు సినిమాలు, ఇంకెక్కువే పట్టి ఉంటాయి.
ఇంకా ఎక్కువేనండి.
అసలు అమోఘం, అది మర్చిపోలేని అమోఘం.
అదే గోవింద గోవింద తీసిన తర్వాత మీరు కొంచెం డిప్ అయ్యారు.
గోవింద తర్వాత పోయాను.
డ్రాప్ అయ్యారు.
ఆ తర్వాత ఆయన పిలిచారు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు నేనున్నాను అని అని చెప్పారు. అలాగే చేశాం.
అంటే బాపినీడు గారు, విజయ బాపినీడు గారు ఎప్పుడూ మాట అంటుండేవారు కలిసినప్పుడల్లా, మీ ఫ్రెండ్ బాపినీడు గారు, చిరంజీవి గారితో సినిమా చేసుకుంటే చాలు సార్, జీవితంలో సెటిల్ అయిపోతాం అని.
నిజమే కదా అది, నిజమే కదా అనిపిస్తుంది ఇవాళ. ఆయన బాపిరెడ్డి గారు ఎక్కడున్నారు కానీ ఆయన మాట అక్షరాల నిజం కదా. ఒక్క సినిమా చాలు అన్న అన్న పూ అన్న జిజ్ఞాసనే ఉంటాం వ్యవహారం అంతా.
అదే సార్,
మహానుభావుడు ఆయన.
మీ మీరు ఎన్టీ రామారావుతో మొదటి రెండు సినిమాలు చేశారు. బట్ మళ్ళీ వైజయంతి మూవీస్ అనే ఒక ఇమేజ్, గ్లామర్ రావడానికి చిరంజీవి గారు బాగా హెల్ప్ అయ్యారని నమ్ముతారా సార్ మీరు?
నమ్ముతాను, గ్యారంటీగా నమ్ముతానండి. ఇవాళ మా ఈ నాలుగు సినిమాలు లేకపోతే ఆ బ్యానర్లో అసలు ఏముంటుంది మీరు చెప్పండి.
అవును సార్.
నేను ఎన్నో సినిమాలు తీశాను, ఇప్పుడు ప్రభాస్ గారితో కూడా తీస్తున్నా. అన్నిటికీ మించి ఇదొక అదృష్టంగా నేను భావించి తీశాను అంతే. ఆ అదృష్టం అలాగే నిలబడి ఉంది.
అదే ఇప్పుడు తర్వాత ఆయన కెరీర్కి సంబంధించినంత వరకు ఆయన మైల్ స్టోన్స్ ఒక్కొక్కటి క్రియేట్ అవుతున్నప్పుడు మీరు ఆయన నిర్మాతగా ఆయన నిర్మాతగా వైజయంతి మూవీస్ అంటే చిరంజీవి గారు, చిరంజీవి గారు అంటే వైజయంతి మూవీస్ అనే ఒక ఇమేజ్ వచ్చింది కదా సార్.
అవును అవును
ఆయన మైల్ స్టోన్స్ చూస్తున్నప్పుడు, లేకపోతే ఆయన కెరీర్లో ఆయన ఎదుగుదల చూస్తున్నప్పుడు మీరు ఒక లాంగ్ టర్మ్ ప్రొడ్యూసర్గా మీకు ఏమనిపిస్తుంది సార్ ఇండస్ట్రీ వెల్ఫేర్ ఆస్పెక్ట్లో?
అవును ఎందుకంటే మనకి ఇంకేం కావాలి అనిపించింది నాకు చాలాసార్లు. ఆయన ఉన్నారు చిరంజీవి గారు, ఆయనతో నాలుగు సినిమాలు తీశాను, ఇంకా అవకాశం ఉంటే తీస్తాను, ఉంటాను. ఇంతకు మించిన వరం దేవుడు నాకు ఇచ్చే వరం, ఇంకా నేను కష్టపడి నిలబెట్టుకుంటే చాలు ఇది అనే భావనలోనే ఉండేవాడిని. అలాగే సాగింది కూడా.
అదే అంటే మొదట్లో ఆయన బాగా స్ట్రగుల్ అయ్యారు. అంటే సెవెంటీ ఎయిట్లో ప్రాణం ఖరీదు రిలీజ్ అయితే ఎయిటీ త్రీలో ఆయనకి బ్రేక్ వచ్చింది, ఖైదీ సినిమా.
అవును, అవును అవును.
ఆ ఐదేళ్ళు ఆయన బాగా స్ట్రగుల్ అయ్యారు. ఆ స్ట్రగుల్ అంతా మీరు చూసారా సార్?
నేను చూడలేదు, కలుస్తూ ఉండేవాళ్ళం ఎప్పుడున్నా పార్టీలు జరుగుతున్నప్పుడు కలిసేవాళ్ళం. కానీ ఎప్పుడు ఈ టాపిక్ రాలేదు రాలేదండి. కాకపోతే ఈయన అనేవాడు ఒకడు ఉన్నాడు, ఇప్పుడు కుంభస్థలాన్ని కొడతాడు ఈయన, కొట్టాడంటే ఇక అది అంతే. ఆయన ఎండ్ అనేది ఎప్పుడు ఆయన జీవితంలో చూడ్డు.
బా
అని నేను అనుకున్నాను.
అదే మురళీమోహన్ గారు ఒకసారి మాట్లాడుతూ, నేను మొదట్లో అనుకున్నానండి తను చూసినప్పుడు గ్యారంటీగా ఇండస్ట్రీకి మొగుడైపోతాడని చెప్పి అని ఒకసారి స్టేట్మెంట్ ఇచ్చారు సార్. దాని మీద మీ కామెంట్ ఏంటి sir?
Hundred percent is right.
అంటే మొగుడు అన్న మాట కన్నా ఇండస్ట్రీకి ప్రాణం అయ్యారు.
అవును, కరెక్ట్ అండి ఇండస్ట్రీకి ప్రాణం అయ్యారు ఆయన.
కదా. లేకపోతే ఇన్ని కమర్షియల్ సినిమాలు
రావు రావు అసలు. కమర్షియల్ సినిమాలు రావు. ఇంతకాలం నిలబడ్డాడు, ఇక ఎండ్ వరకు అలాగే ఉంటాడు ఆయన.
అవునండి.
చిరంజీవి గారు చిరంజీవి గారే అని సామెత.
ఆయన లాంటి ఒక క్రౌడ్ పుల్లర్ని ఇంకొకరిని మీరు చూసారా సార్?
నేను చూడలేదు, చూడలేదు. ఉన్నారు మహానుభావులు, రామారావు గారు ఉన్నారు, కృష్ణ గారు ఉన్నారు, నాగేశ్వర గారు ఉన్నారు. నాగేశ్వరరావు, రామారావు, నాగేశ్వరరావు రెండు రెండు దీపాలు కదా.
అవునండి, రెండు కళ్ళు అంటారు,
రెండు కళ్ళు అంటారు. అట్లాగే చాలా మంది ఉన్నాయి. ఇప్పుడు మన ప్రభాస్ వచ్చారు, అలా ఎంతో మంది చూస్తూ ఉంటాం. కానీ చిరంజీవి గారు మాత్రం
One and only. Okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.